అయోధ్యాకాండము ముప్పది ఎనిమిదవ సర్గము. సీతకు నారచీరలిచ్చుటకు దశరథుడు కైకను నిందించుట. ఆ చీరలను సీతాదేవి మంచి బుద్ధితో ధరింపగా ఎల్ల జనులను పరుషములైన వాక్యములతో చీచీ అని దశరథుని దూషించుచూ ఏడ్చుచుండగా ఆ ధ్వని భరింపరాని దయ్యను. దానిని దశరథుడు విని శరీరము పైనను కీర్తిపైనను ధర్మమునందును శ్రద్ధను మాని మిక్కిలి దుఃఖముతో కైకను చూచి, సీత ఈ నారచీరలను ధరించి వనములకు వెళ్ళరాదు, ఇది యథార్థము సుమా. ఈ సీత చిన్న పిందె వయసుది, పాపమెంతో సుకుమారియు నగుటచే వనమున వెళ్ళనోపదనియు వెళ్ళిన మిక్కిలి పాపమనియు వశిష్ఠుడు నిజమునే పలికెను. ఓ కైక, రాజచంద్రుడగు జనకునకు కుమార్తెయై భూమియందు జన్మించినది, మంచి నడవడిగలది, పాపమేమియూ నెరగనిది, బాలిక, శోభావంతురాలు. అట్టి సీత ఎవరికే పాపము చేసినదే ఈ ప్రకారముగా నారచీరలను కట్టుకుని అందరూ చూచుచుండగా తాపసి వలె సభలో నిలిచియుండుటకు సీత నారచీరలతో వనవాసమునకేగునని నేను నీకు బాస చేసి తినా. ఇట్లు నిర్బంధ పెట్టదవేలనే నారచీరలు కట్టుకొనకుండా తాను సర్వరత్నములతోనూ అలంకారములతోనూ వెళ్ళును. ఏమిటికి కష్టపడవలెను? వల్లకాటికి బోవు కాలము సమీపించుటచే దుష్టుడనై ధర్మము తప్పి నీచబుద్ధితో క్రూరమైన బాస చేసి తిని. నా మాటయే నన్ను వెదురుగడను దాని పువ్వు వలె కాల్చుచున్నది. పాపులకు స్త్రీల మాటలను అనుసరించినచో దుఃఖములు రాకమానున. ఆ ప్రకారముగా వరములను పుచ్చుకొని ఈ ప్రకారముగా పేరును పెంపును ఇహమునందును పరమునందును నాశనము చేయునట్టి వరములను చిన్నపిల్ల మాదిరిగా కోరుకొని వదురుచున్నావేళ. మాట వరుసకైనను ఒక్క మాటైనను రఘురాముని యందు పాపమున్నదని చెప్పగలవా? ఓసి దురాత్మురాలా, చెప్పుము విందము. ఆ సీత యందు ఒక్క దోషమైనను చూపగలవా? నీ మాయలను మానవు. పతివ్రతవైనచో నిది నీకు తగినదా? లేడి వంటి కనులు గలది, సుకుమారమైనది, చిన్న వయసుది, ఉత్తమ తపస్విని, రాజపుత్రిక, ఎక్కువ దయగలది అయిన భూపుత్రి యందు నీవే పాపమును చూచితివే ఇంత పరుషముగా ప్రవర్తించుటకు? ఓసి కైక, రాముని అడవులకు వెళ్ళగొట్టుచుండుటయను పాపమే జీవితాంతమున నిన్ను బాధపెట్టి నరకమునందు పడద్రోయును. మరలా నీ సీతాదేవిని లోభబుద్ధితో నీవిట్లు దుఃఖపెట్టుట వలన కలుగు దోషములు ఎంతయో భయంకరములై నిన్నేమి చేయనున్నవో గదా. రాముడు అభిషేకంనకై నీ మేడకు రాగా అతనితో రామ వనమునకు బొమ్మని పలికితివి. నేనా మాటయే వింటిని, నీవు ఇతరమైన మాట చెప్పలేదు గదా. ఓ కైకా వినుము, రాము వనవాసం నొక్కటే నీవు కోరగా నొప్పుకున్నాను గాని నీవు అనుగురాలకు సీతను పంపునట్లు వరములలో కోరలేదు, నేను బాస చేయలేదు. ఆ మేరను దాటి నీవు స్త్రీలలో నుత్తమురాలైన సీతను నారచీరలు ధరించి నిలువగా చూడగోరితివి. దీనిచే ఏ దుర్గతులలో బడచూచుచున్నావు? నిన్ను యముడైనను క్షమించునా అని విలపించుచు ఎక్కువైన బాధతో దుఃఖించుచు దశరథుడు భూమి మీద పడగా చూచి శ్రీరామచంద్రుడు మిక్కిలి వినయంతో తండ్రితో నిట్లనెను.
శ్రీరాముడు తన తల్లిని కాపాడుమని తండ్రిని వేడుకొనుట. ఓ జనక, నా తల్లి అయిన కౌసల్య గుణములే ఆభరణములుగా గలది, గొప్ప తపస్విని, సత్యమును తప్పక నడుచున్నది, ఇదివరకెన్నడూను మనసున దుఃఖము నెరగనిది. నేను దూరమగుట చేత నేటి నుండి పుత్రశోకముతో బాధపడుచుండును. ముదుసలిది ఒకటిచే నా గురించి దుఃఖముచే నీమే మరణమును పొందకుండగా కాపాడుచుండుము. ఓ మహాత్మా, నిన్నెప్పుడునూ మనసులో కూడా నిందించి ఎరగదు. ఓ రాజచంద్రమా, ఈమె నన్ను తలచుచు తలచుచు చిక్కిపోయినదై యమలోకమునకు వెళ్లకుండగా కాపాడవయ్యా. నా ప్రార్థనను మన్నింపుము. అడవులలో తిరుగుచు నేను కష్టపడుచుందునని తలంచుచు ఎంతో బాధను పొందుచు కృషించుచు దుఃఖించును. మరణమును పొందకుండా నా తల్లిని చూచుచుండుము. అయోధ్యాకాండము ముప్పది ఎనిమిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.